హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో భక్షాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. నేనైతే ఫస్ట్లో ఒక కాల్ కేజీ శనగబ్యాళ్ళు తీసుకున్నానండి. వీటిని బాగా కడిగి ఒక కుక్కర్లో వేసి ఆ కాల్ కేజీ శనగబ్యాళ్ళకి 2 ఎత్తుల నీళ్లు వేసేసుకోవాలండి. హాఫ్ లీటర్ ముక్కాలు లీటర్ నీళ్లు వేసేసుకోవాలండి. బాగా కడిగిన తర్వాత ముక్కాలు లీటర్ నీళ్లు వేసేసుకొని 6 విజిల్స్ వచ్చే వరకు బాగా పెట్టేసేయాలి. ఆ 6 విజిల్స్ వచ్చే వరకు కాల్ కేజీ బెల్లంని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పూర్ణం రెడీ. పూర్ణం కోసం శనగబ్యాళ్ళు మెత్తగా ఉడికే వరకు పిండిని కలుపుకుంటున్నానండి. కాల్ కేజీ నేను కావాల్సిన పిండి మైదా పిండి ఒకటి తీసుకున్నానండి. హోల్గి రవ్వ యూస్ చేయలేదు. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలానే గట్టిగా వత్తుతూ కలుపుకోవాలి. దీన్ని పై పైన అలా కలపకూడదండి. ఇలానే చేతులకి బాగా గట్టిగా ఒత్తుతూ కలుపుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత వీటిపైన ఆయిల్ వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పెద్ద టేబుల్ స్పూన్లతో 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలి. అలా వేసేసుకొని గట్టిగా వత్తుతూ ఈ ఆయిల్లో ఈ పిండిని బాగా గట్టిగా వత్తుతూ కలిపేసుకోవాలి. ఇలా వత్తుతూ కలపడంలోనే బాగా భక్షాలు వస్తాయి, చేయడానికి ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా అయిన తర్వాత ఇలా చేసిన తర్వాత బాగా గట్టిగా వత్తుతూ కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిపైన కొద్దిగా ఆయిల్ పూసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పూర్ణం రెడీ అయ్యే వరకు బాగా మెత్తగా అవుతుంది. ఈ శనగబ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికినాయండి. వీటిని చల్లారే వరకు ఇలానే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చల్లారే వరకు దీంట్లోకి బెల్లం కలపకూడదండి. బెల్లం కలపడం వలన చాలా జ్యూసీగా అయిపోతాయి. అలా కాకోకుండా ఈ శనగబ్యాళ్ళు మొత్తం చల్లారే వరకు ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి బెల్లం కలిపేసుకోవాలి. బెల్లం తురుముని కలిపేసుకోవాలి. ఇలానే బెల్లం తురుముని కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలిపేసి ఆ తర్వాత చూడండి, ఇలానే కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే వేడిగా ఉన్నప్పుడు కలిపేస్తే ఇది జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో 2 యాలక్కలు, 1 టేబుల్ స్పూన్ సోప్ వేసేసుకున్నానండి. అలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఈ శనగబ్యాళ్ళు బెల్లం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ మెత్తగా మిక్సీ పెట్టేసుకుని మెత్తగా పూర్ణం తయారైపోయిందండి. ఇది కొంచెం పలుచగా అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్ వరకు గట్టిగా తయారవుతుంది.
ఆ తర్వాత చపాతీలు తిక్కే చెక్క మీద 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా రెండిట్లో ఏదైనా వేసేసుకోవచ్చు. ఆ పిండి మొత్తం దీంట్లోకి కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా ఇక్కడ పెట్టేసి బాగా గట్టిగా వత్తేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా సాగిందో. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసేసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకున్న తర్వాత వీటిని రెండు చేతులకి కొద్దిగా ఆయిల్ పట్టేసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో చేసేసుకోవాలి. ఎక్కడ గీతలు లేకోకుండా రౌండ్గా ఒత్తేసుకోవాలి. అన్ని చపాతీలు ఇవి ఈ పిండి మొత్తం ఇలా రౌండ్ బాల్స్ లాగా అన్నీ చేసుకున్న తర్వాత చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేసేసుకోవాలి. ఇలా అన్నీ రౌండ్గా ఇలా చేసుకున్న తర్వాత ఇలా తయారవుతాయి. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకొని చేత్తో ఇలా పలుచగా తిక్కేసుకొని ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గట్టిగా ఒక బాల్, చిన్న బాల్ అంతా పూర్ణం పెట్టేసుకొని అందులో లోపలికి చుట్టేసి ఇలా చేత్తో పైన ఆయిల్ పెట్టేసుకుంటూ ఇలా చేత్తో పలుచగా తిక్కేసుకోవాలి. చేత్తోనే చేసుకోవాలండి. చపాతీ కర్ర ఏది యూస్ చేయాల్సిన అవసరం లేదు. కింద పేపర్ కూడా వేసుకోలేదండి నేను. ఇలానే చేత్తోనే పైన ఆయిల్ కింద ఆయిల్ వేసేసి ఇలా చేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని మెల్లగా ఇలాగే చేతిలోకి తీసేసుకొని వేడిగా ఉన్న పెనం మీద వేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీదకి ఆయిల్ లేదా నెయ్యి మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకొని ఇలా రెండు పక్కల కాల్చేసుకోవాలి. బొబ్బట్లు భక్షాలు రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, చాలా బాగుంటాయి.